కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని నుస్తులాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి సుమారు 15 మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. హెడ్ మాస్టర్ రవీందర్ తెలిపిన వివరాల ప్రకారం పాఠశాలలోని విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో బెండకాయ పులుసు, గుడ్డు వడ్డించినట్టు తెలిపారు. 99 మంది విద్యార్థులు భోజనం చేశారని, 3 గంటల 30 నిమిషాలకు ఇంటర్వెల్ సమయంలో కొందరు విద్యార్థులు వాంతి చేసుకోవడాన్ని గమనించిన ఉపాధ్యాయులు మండల వైద్యాధికారి ప్రణవ్కి సమాచారం అందించామని అన్నారు. సకాలంలో ప్రాథమిక చికిత్స అందించడంతో విద్యార్థులు క్షేమంగా ఉన్నారని తెలిపారు. విద్యార్థినుల తల్లిదండ్రులకు సమాచారం అందించామని, రాత్రి 7 గంటల 30 నిమిషాల వరకు పాఠశాలలోనే చికిత్స అందించి అనంతరం ఇంటికి పంపించినట్లు హెడ్ మాస్టర్ తెలిపారు. దీనిపై స్పందించిన మండల విద్యాధికారి శ్రీనివాస్ మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు.
బాగాలేదు, ఎగ్ కూడా బాగాలేదు అంటారు. ఎగ్ తిన్న వాళ్ళు వామిటింగ్స్ అయినాయి అందరికీ, సగం మందికి వామిటింగ్స్ అయినాయి. మాకు కడుపులో దింపింది మొత్తం వామిటింగ్స్ అంటే మా సార్స్ మేడం డాక్టర్స్ని పిలిపించారు, చూసినాం, చూపెట్టారు అందరికి.
ఫుడ్ ఎప్పుడు ఇట్లానే ఉంటుందా లేకుంటే?
ఫుడ్ బాగానే ఉండేది, డైలీ మేము ఇక్కడనే తింటాం. నిన్ననే ఎందుకు ఇట్లా అయిందో అర్థం కాలేదు. 15 మెంబర్స్కి ఏమో జరిగింది సార్. ఇప్పుడు అందరు కవర్ అయిపోయారు.
జిల్లా పరిషత్ నుస్తులాపూర్ పాఠశాల లోపల మధ్యాహ్న భోజన సమయం లోపల ఆహారం తీసుకోవడం జరిగింది. అందులో కూడా పులుపు కారణంగా కొంతమంది విద్యార్థులు అస్వస్థకు గురైనారు. అందులో భాగంగా చింతపులుపు కారణంగా ఎసిడిటీ ఫామ్ అయి ఒక ఏడుగురు విద్యార్థులు అస్వస్థ కారణమైనారు. నిన్నటి రోజు నేను సిఎల్లో ఉండడం జరిగింది. ఇన్ఛార్జ్ మేడం గారు నేను వెంటనే మళ్ళీ రావడం జరిగింది పాఠశాలకు. సాయంత్రం 4 గంటలకు వైద్య బృందం కూడా రావడం జరిగింది. వైద్య బృందం సలహా మేరకు అందరికీ పరీక్షలు నిర్వహించడం జరిగింది. వారు తేల్చిన విషయం ఏంటంటే, మార్నింగ్ అవర్స్ ఏం తినకుండా వచ్చారు విద్యార్థులు, అల్సర్ కారణంగా ఈ విధంగా జరిగింది, పులుపు కారణంగా జరిగిందని వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి అదే అంశాన్ని మండల విద్యాధికారి గారు కూడా వచ్చారు, పరిశీలించారు. వారందరూ ఇప్పుడు అందరూ క్షేమంగానే ఉన్నారు.